నమస్తే, నేను మురళీధర్. ఇక నుంచి ఏపీలో ఎన్నికల్లో పోటీ చేయాలంటే పిల్లల నిబంధనలు సడలించారు. ఎంతమంది పిల్లలున్నా ఎన్నికల్లో పోటీ చేస్తానికి అర్హులే. ఏంటి కొత్తగా ఉందా ఈ చట్టం అనుకుంటున్నారా? కొత్తగా ఏం లేదండి. గతంలో అయితే ఇద్దరి కంటే ఎక్కువగా ఉంటే పంచాయతీ ఎన్నికల్లో కానీ మండల పరిషత్తు, జిల్లా పరిషత్తుల్లో ఎన్నికల్లో పోటీ చేయాలంటే అనర్హతగా గుర్తించేవారు. ఇప్పుడు ఆ పరిస్థితిని తీసేశారు పూర్తి స్థాయిలో. అంటే దీనికి ప్రధాన కారణం చెప్పాల్సి వస్తే భారతదేశ వ్యాప్తంగా సంతానోత్పత్తి గణనీయంగా తగ్గిపోతుందని చెప్తున్నారు. అందులో ఏపీలో మరింత తక్కువ స్థాయిలో ఉందని గణాంకాలు చెప్తున్నాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఇక నుంచి ఎన్నికల్లో పోటీ చేయాలంటే పిల్లల నిబంధనలు సడలిస్తున్నామని చెప్పి ఒక జీవో విడుదల చేయాలని చెప్పేసి కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అయితే కేబినెట్ నిర్ణయాల్ని రాష్ట్ర సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి మీడియాకు వివరించారు. అసలు ఏమన్నారో ఒకసారి ఆయన మాటలోనే విందాం.
ఇంతకుముందు మున్సిపల్ పురపాలక పరిపాలన మరియు పట్టణాభివృద్ధి శాఖలో ఉన్న ఇద్దరు పిల్లలకి మించి ఉన్నవారు మున్సిపల్ కార్పొరేషన్ మరియు మున్సిపాలిటీ ఎన్నికల్లో పోటీ చేయటం మరియు సభ్యులుగా కొనసాగడాన్ని నిషేధిస్తూ ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ కార్పొరేషన్ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు మరియు ఆంధ్రప్రదేశ్ మున్సిపాలిటీ చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదులో చేసిన చట్ట సవరణల రద్దు కోసం ఏదైతే ప్రతిపాదనలు చేశారో దాన్ని రాష్ట్ర మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖలో కూడా ఇది ఇటువంటి చట్టమే ఉంది. ఇద్దరు పిల్లలకు మించి ఉన్నవారు పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయటం మరియు సభ్యులను అనర్హులుగా ప్రకటిస్తూ ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగులోని సెక్షన్ పంతొమ్మిదికి చేసిన సవరణను రద్దు చేసేందుకు చేసిన ప్రతిపాదనల్ని మంత్రిమండలి ఆమోదించడం జరిగింది. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఆ డికేట్స్లో జనాభా పెరిగిపోతుందనే ఉద్దేశంతో కానివ్వండి, లేకపోతే వనరుల డిస్ట్రిబ్యూషన్లో ఉన్న సమస్యలు కానివ్వండి, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఆ రోజు ఇద్దరికంటే ఎక్కువ మంది ఉంటే జిల్లా పరిషత్లో లోకల్ లోకల్ బాడీస్లో పోటీ చేసేదానికి అనర్హ అనర్హత వచ్చే విధంగా చట్టాన్ని సవరించడం జరిగింది. మరి ఈరోజు ముప్పై ఏళ్ల పాటు అమలుపరిచిన ప్రభుత్వం సంతానోత్పత్తి రేటు, పనిచేయగల సామర్థ్యం ఉన్న జనాభా గణనీయంగా తగ్గుతున్న నేపథ్యంలో పిల్లల సంఖ్యపై నిషేధం అనవసరమని భావిస్తూ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ప్రతిపాదన చేసిన ఈ సవరణకు మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది. తర్వాత ఫేజ్ వన్ కింద నేషనల్ మెడికల్ కమిషన్ నిబంధనలకు అనుగుణంగా విజయనగరం, రాజమహేంద్రవరం, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాలలో నూట యాభై సీట్లతో నిర్మించిన నూతన వైద్య కళాశాలలకు సంబంధించి గతంలో మంజూరైన పోస్టులకు అదనంగా మూడు వందల ఎనభై పోస్టులు భర్తీ చేపట్టాలన్న ప్రతిపాదనను కూడా మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి తెలియజేస్తాను. ఫేజ్ టూ కింద పాడేరు, మార్కాపూర్, పులివెందుల, ఆదోని మరియు మదనపల్లెలో నిర్మించిన నూతన వైద్య కళాశాలలో ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంకు సంబంధించి వంద సీట్లతో మొదటి సంవత్సరం ఎంబీబీఎస్ కోర్సును ప్రారంభించడానికి అనుమతి కోరుతూ చేసిన ప్రతిపాదన కూడా కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాను. నేషనల్ మెడికల్ కమిషన్ నూతన నిబంధనల అవసరాలకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా గుజరాత్లో ఉన్న పీపీపీ మోడల్ను అధ్యయనం చేయాల్సిందిగా కూడా ముఖ్యమంత్రి గారు సంబంధిత శాఖ అధికారుల్ని, మంత్రి గారిని కూడా ఆదేశించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను.
Audio Jungle. Audio Jungle.